నమస్తే, welcome to NVTV 24x7 news channel. MLA Y Balanagireddy, మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోసిగిలో ఘనంగా వైఎస్ఆర్ వర్ధంతి వేడుకలు. రాజకీయాలకు అతీతంగా పేదల గుండెలో చిరస్థాయిగా నిలిచిన మహనీయుడు, చరిత్రలో నిలిచిపోయే రీతిలో ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, పేదలందరికీ పక్కా ఇల్లు వంటి పథకాలను తీసుకురావడం జరిగిందని కోసిగి మండలం ఎంపీపీ ఈరన్న, ఆర్లబండ సహకార సంఘం మాజీ అధ్యక్షులు నాడిగేని నరసింహులు పేర్కొన్నారు. ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు స్థానిక వైఎస్ఆర్ సర్కిల్ నందు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి వేడుకలు సందర్భంగా జననేత రాజన్న విగ్రహానికి మండల నాయకులు పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం వక్తలు మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ఆర్ ప్రవేశపెట్టిన పథకాలను, సేవలను కొనియాడుతూ రాజన్న పాలన ఒక్క జగనన్నతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ ఎన్ని కుట్రలు పన్నినా మనమందరం కలిసి జగనన్నకు తోడుగా నిలవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ కూడా మురళిరెడ్డి రాలేకపోయినాడు, గుడికి పోయినాడట. ఈరోజు మనం కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈ వర్ధంతిని జయప్రదం చేయాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జోహార్ వైఎస్ఆర్!
మన డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి మహనీయుడు ఎంతో ఈరోజు ఆయన మరణించిన రోజు. ఆయన్ని మనం అప్పుడు కృషి చేసిన, ఆయన పనులు చేసిన వలన ఆయన్ని ఎంతో గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది మనకి. అంత మంచి మనిషిని ఈ సంవత్సరంకి 15 సంవత్సరాలు అయింది ఆ మహనీయుడు చనిపోయి. మనమందరూ ఆయనకి పూలవారం హారంతో అలంకరించి మనమందరూ కార్యకర్తలు, నాయకులు అందరు కలిసి ఆ మహనీయుణ్ణి గుర్తు చేసుకున్నందుకు అందరికీ, మీరు ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే అందరూ కలిసికట్టుగా ఉండి వర్ధంతి కానీ, జయంతి రోజు కానీ మనము హాజరయ్యి ఈ పెద్ద ఆయనకి కాబోయే కాలాల్లో కూడా ఎప్పుడైనా మనం గుర్తు చేసుకొని అందరూ అందుబాటులో ఉండాలని కార్యకర్తలను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.